ఉండిపోయింది చూడండి. పాపం ఉందనుకోండి మనలో, ఇలా బ్లాక్ గా ఉంటుంది. మీ అందరికి హార్ట్ ఉందా? హార్ట్ ఉందా? ఏ కలర్ లో ఉంటుంది హార్ట్? రెడ్ కలర్ లో ఉంటుంది. మరి పైకి మాత్రమే రెడ్ గా కనిపిస్తుంది, కానీ లోపల అంతా ఎలా ఉంటుంది మీ హృదయం? ఎందుకని బ్లాక్ గా ఉంటుంది? నిజంగా బ్లాక్ గా ఏముండదు. మనం ఏవైతే చెడ్డ పనులు చేస్తామో దాని అంతటిని మనం దేంతో పోలుస్తాం? బ్లాక్ కలర్ తో పోలుస్తాం తెలుసా? సో ఆ బ్లాక్ అంతా మన హృదయంలో నిండిపోయింది కదా, దాని అంతటిని మనం ఏం చేయాలి? తీసివేయాలి. అలా తీసివేసినప్పుడే మనము రెండవసారి జన్మించినట్లు అవుతుంది. సో మనం అందరం ఏం చేయాలి? పాపానికి దూరంగా ఉండాలి, పాపాన్ని విడిచిపెట్టాలి. మరి ఎందుకు విడిచిపెట్టాలి పాపాన్ని? ఆ రెండోసారి పుట్టడానికి మనం పాపాన్ని విడిచిపెట్టాలి. కానీ ఇంకా ఏం చెప్పచ్చు అంటే, మనం ఎప్పుడైతే పాపాలు చేస్తూ ఉంటామో, ఇలా పాపాలు చేస్తూ చేస్తూ పోతే ఏమవుతుంది? మనం దేవునికి దూరంగా అయిపోతాం. ఎలా అయిపోతాం? మీ అందరికీ దేవునికి దూరంగా ఉండడం ఇష్టమా? ఇష్టమా? మీకు ఇష్టమా పిల్లలు? ముందరకు వచ్చిన పిల్లలు దేవునికి దూరంగా ఉండడం ఇష్టమా? లేదు కదా. మనమందరం దేవునికి ఎలా ఉండాలి? దగ్గరగా ఉండాలి. ఎలా ఉండాలి? దగ్గరగా ఉండాలి. సో ఇలా పాపాలు చేస్తున్నప్పుడు మనం దేవునికి దూరంగా వెళ్ళిపోతాం. సో మరి ఈ పాపాన్ని విడిచిపెట్టాలంటే ఏం చేయాలి? యేసయ్యకు దగ్గరగా ఉండాలి. దగ్గరగా అంటే ఎలా ఉండాలి? ఆయనకి ఇష్టమైన పనులు చేస్తూ, ఇంట్లో పేరెంట్స్ మాట వింటూ, స్కూల్లో టీచర్స్ మాట వింటూ, ఫ్రెండ్స్తో మంచిగా ఉంటూ, ఒకరికొకరు కొట్లాడుకోకుండా, తిట్టుకోకుండా, ఇవన్నీ చేయకుండా ఉన్నారనుకోండి, దేవునికి మీరు ఇష్టలుగా ఉంటారు, అలాగే దగ్గరగా ఉంటారు. ఓకేనా? మీ అందరూ పాపాన్ని విడిచిపెడతారా? మరి క్రొత్తగా జన్మిస్తారా? మీ అందరికీ ఉందా క్రొత్తగా జన్మించాలని? నాకైతే ఉంది, మీకుందా? ఏమో నాకు వాయిస్ రావట్లేదు. క్రొత్తగా జన్మించాలని ఉందా? Very good. So మన హార్ట్ ఇలా నుంచి వైట్ గా అయిపోవాలి. ఎలా అయిపోవాలి అంటే మనం పరిశుద్ధంగా మార్చబడాలి. ఎలా మార్చబడాలి? కానీ ఇంత చెప్పినా కూడా నికోదేముకి ఇంకా డౌట్స్ వస్తున్నాయంట. మీ అందరు డౌట్స్ వచ్చాయి ఇప్పుడు ఏమైనా నేను చెప్పిన దాంట్లో? రాలే కదా. కానీ నికోదేముకి ఇంకా డౌట్స్ వస్తున్నాయంట. ఒకసారేమో ముసలివాడిని కదా ఎలా జన్మించాలి అన్నాడు. కానీ ఇప్పుడు ఇంత క్లియర్ గా చెప్పినా కూడా ఇంకా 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 డౌట్స్ వస్తూనే ఉన్నాయి. మరి ఆయన డౌట్స్ ఏంటి? ఏంటి ఆ డౌట్స్? ఆయనకు వచ్చిన డౌట్స్ అంటే, ఆయన విన్న ప్రకారంగా ఒకడు దేవునికి దగ్గరగా ఉండాలి అంటే ఒక యూదుడై ఉంటే చాలంట ఆయన దృష్టిలో. ఇంకొకటి దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని పాటించేవాడైతే చాలంట. ఏవేవి? యూదుడై ఉండాలి, దేవుని ధర్మశాస్త్రాన్ని పాటించాలి. ఈ రెండు పాటిస్తే చాలు దేవుని దగ్గరగా ఉంటాడని అనుకుంటున్నాడంట. ఎవరు? ఎవరు? నికోదేము. ఏమనుకుంటున్నాడు? యూదుడై ఉండాలి, ఇంకా యూదుడై ఉండాలి, ధర్మశాస్త్రాన్ని పాటిస్తే చాలు. మరి ఇవన్నీ ఏంటి చాలా వెరైటీగా ఉన్నాయే, పాపం ఒప్పుకోవడం ఏంటి, కొత్తగా జన్మించడం ఏంటి, ఇవన్నీ కొత్త కొత్తగా ఉన్నాయని ఇంకా డౌట్స్ వస్తున్నాయంట. అప్పుడు యేసయ్య అన్నాడంట, సరే సరే నీకు ఇంకా అర్థం కాలేనట్టుంది, నీకు ఒక స్టోరీ గుర్తు చేస్తాను అన్నాడంట. ఏమన్నాడు? ఏమన్నాడు? నీకు ఒక స్టోరీ గుర్తు చేస్తాను అన్నాడంట. చూడండి, ఏం కనిపిస్తాయి నాన్న ఇక్కడ మీకు? ఇక్కడ ఏమున్నాయి? ఏమున్నాయి ఇక్కడ? స్నేక్స్ కదా. స్నేక్స్ ఉన్నాయి, అందరికి కనిపిస్తున్నాయా స్నేక్స్? స్నేక్స్ ఏం చేస్తాయి? కాటేస్తాయి. కాటేస్తే మనం ఏమైపోతాము? చనిపోతాం కదా. అయితే యేసయ్య ఉన్నాడు కదా, యేసయ్య ఏం చెప్తున్నాడంటే నికోదేముతో అంటే, చాలా 100 ఇయర్స్ బ్యాక్, ఎప్పుడు 100 ఇయర్స్ బ్యాక్ అంటే 100 సంవత్సరాల క్రిందట. సో అప్పుడు ఒక విషయం జరిగిందంట. ఏంటి ఆ విషయం అంటే, యూదులు అనేవాళ్ళు తెలుసా మీకు? యూదులు తెలుసా? తెలుసా? సరే, ఈ యూదులు దేవుడు వాళ్ళకి ఇచ్చినటువంటి భూమికి ప్రయాణం చేస్తూ ఉన్నారంట. ఎక్కడికి ప్రయాణం చేస్తున్నారు? దేవుడిచ్చిన భూమి వైపు వెళ్తూ ఉన్నారంట. ఎవరు? యూదులు. ఎక్కడికి వెళ్తున్నారు? దేవుడిచ్చిన భూమి వైపు ప్రయాణం చేస్తూ ఉన్నాడంట. అయితే దేవుడు వారికి ఎన్నో గొప్ప కార్యాలు చేశాడంట. ఎవరి పట్ల? యూదుల పట్ల. సో యూదుల పట్ల గొప్ప గొప్ప కార్యాలు చేశాడంట. సో అయినా కూడా వాళ్ళు ఇంకా ఏం ఆలోచిస్తున్నారంటే, అయినా కూడా కంప్లైంట్స్ చేస్తూనే ఉన్నారంట దేవుని వైపు. మాకు ఇది రాలేదు, మాకు ఇది లేదు, అది లేదు, ఎంత ఇచ్చినా కూడా ఏదో ఏదో కంప్లైంట్స్ ఇస్తూనే ఉన్నారంట, సనుగుతూనే ఉన్నారంట, గొనుగుతూనే ఉన్నారంట. సో అయితే అప్పుడు దేవుడి కోపం వచ్చేసిందంట. ఏమొచ్చింది? కోపం వచ్చేసిందంట. కోపం వస్తే ఏం చేస్తాడంట అంటే, వారి మధ్యలోకి ఈ స్నేక్స్ పంపించాడంట. ఏం పంపించాడు? విషపూరితమైన సర్పాలని వారి మధ్యకు పంపాడంట. సో ఈ విషపూరితమైన సర్పాలు ఏం చేస్తాయి మరి? కాటేస్తాయి కదా. సో అలాగే ఆ సర్పాలన్నీ ఏం చేస్తున్నాయంట, అక్కడ ఉన్నటువంటి ప్రజలు యూదులందరికీ కూడా కొంతమంది కాటేసాయంట. మరి కాటేస్తే ఏమవుతారు? అలాగే వాళ్ళు చనిపోయారంట. అయితే ఇంకొంతమంది వారి తప్పుని వాళ్ళు తెలుసుకొని దేవుని వారు మొరపెట్టుకున్నారంట. వారికి ఒక నాయకుడు ఉండేవాడంట. ఆ యూదులకి ఒక నాయకుడు ఉండేవాడంట. ఆ నాయకుడి పేరు ఏంటంటే మోషే. ఎవరు?
విన్నారా పేరు? మోషే పేరు విన్నారా? సో యూదులకి ఆయన వాళ్ళందరికీ ఒక నాయకుడు ఉండేవాడంట. ఆ నాయకుడే మోషే. సో అప్పుడు వాళ్ళందరూ కూడా మోషే దగ్గరికి వెళ్ళి, మోషే మోషే నువ్వు ఎలాగైనా దేవునికి ప్రార్థించు, ఈ స్నేక్స్ అన్ని మమ్మల్ని చంపేస్తున్నాయి, సో మమ్మల్ని ఎలాగైనా బ్రతికించు అని చెప్తాడంట. సో దేవునికి నువ్వు మొరపెట్టుకుంటే దేవుడు మనకి ఎలాగో సహాయం చేస్తాడు అని చెప్పారంట. అని అలాగే మోషే ఏం చేస్తాడంట? దేవునికి మొరపెట్టుకున్నాడంట. ఏమని మొరపెట్టుకోయి ఉంటాడు చెప్పండి? ఏం మొరపెట్టుకుని ఉంటాడు మోషే? Very good. చూడండి, ఆ ప్రజలందరినీ కూడా కాపాడమని, ఆ స్నేక్స్ అన్నిటినీ కూడా తప్పించమని అడిగి ఉండింటాడు కదా. సో అలాగే మోషే ప్రేయర్ చేశాడంట. ఏమని ప్రేయర్ చేశాడు? ఈ ప్రజలందరినీ కాపాడు ప్రభువా, మా మధ్య నుంచి ఈ సర్పాలను దూరం చేసేసేయ్ అని ప్రార్థించాడంట. అలా ప్రార్థించినప్పుడు దేవుడు వారికి ఒక మార్గాన్ని చూపించాడంట. ఏం చూపించాడు? ఒక మార్గాన్ని చూపించాడంట. ఏంటి ఆ మార్గం అంటే, మీరేం చేస్తారంట? ఆ సర్పాలు ఉన్నాయి కదా, ఆ సర్పాలని అంటే ఒక ఇత్తడి సర్పాన్ని, అంటే బొమ్మని, ఒక బొమ్మ సర్పాన్ని చేసి ఒక స్తంభం పైన నిలవబెట్టండి అని చెప్పాడంట. చూడండి, ఇలా ఏముంది అక్కడ? పాము ఉంది కదా. ఏం పాము అది? ఇత్తడి సర్పము. ఏం సర్పం? ఈ ఇత్తడి సర్పం ఎక్కడ పెట్టారు? ఒక స్తంభానికి పెట్టారు. చూసారా? ఒక స్తంభానికి కదా ఇత్తడి సర్పాన్ని పెట్టారు. అలా తగిలించి పెడితే ఎవరైతే ఈ ఇత్తడి సర్పాన్ని చూస్తారో వాళ్ళందరూ కూడా బతికిపోతారంట. ఎలా పోతారు? ఎవరైతే ఈ సర్పాన్ని చూస్తారో వాళ్ళందరూ కూడా బ్రతుకుతారు అని దేవుడు చెప్పాడంట. సో అలాగే మోషే కూడా ఏం చేశాడు? ఆ ఇత్తడి సర్పాన్ని చేయించి ఆ ఇత్తడి సర్పాన్ని ఒక స్తంభంపై నిలవబెట్టి అలా పెట్టించాడంట. అయితే అందరూ చూసారంట. ఓకేనా? అందరూ యూదులందరూ చూసారంట. అలా చూసినప్పుడు వాళ్ళందరూ కూడా బ్రతికారంట. ఆ సర్పాలన్నీ కూడా వారి నుంచి మాయమైపోయాయంట. సో అలా యేసయ్య నికోదేముతో ఈ స్టోరీని చెప్తూ వచ్చాడు. ఓకేనా? సో ఈ స్టోరీ బాగుందా? అయితే ఈ స్టోరీ చెప్పిన తర్వాత కూడా నికోదేముకి ఇంకా డౌట్స్ వచ్చాయంట. చూడండి, ఆల్రెడీ ఎన్ని డౌట్స్ అడిగారు కూడా ఇప్పటికే. చాలా క్లవర్ కదా నికోదేము. మీకు డౌట్స్ వస్తాయా ఇలా ఇన్ని డౌట్స్ క్లాస్లో? నాకైతే ఇన్ని డౌట్స్ రాలేదబ్బా మా స్కూల్లో ఉన్నప్పుడు. మీకు వస్తాయా? కానీ నికోదేముకి చూడండి ఎన్ని డౌట్స్ వస్తున్నాయో, పోను పోను వస్తూనే ఉన్నాయి. ఇంత స్టోరీ చెప్పి ఇంత విడమర్చి చెప్పినా కూడా ఇంకా డౌట్స్ ఉన్నాయంట. సో ఇప్పుడు ఏసై చెప్పాడంట, ఏం చెప్పాడంట అంటే, ఇక్కడ మోషే ఎలాగైతే ఈ సర్పాన్ని అరణ్యంలో ఈ సర్పాన్ని ఎలాగైతే ఎత్తాడో అలాగే మనుష్య కుమారుడు, మనుష్య కుమారుడు అంటే ఎవరు నాన్న? ఏసయ్య. ఏసయ్య కూడా సిలువకి అప్పగించబడబోతున్నాడు అని చెప్పాడంట, అని ఏసయ్యే చెప్పాడంట నికోదేముతో. సో మనమందరం కూడా ఏం చేయాలి? ఆయన యొక్క మరణాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. నా అక్క చెప్పింది కదా, మనం ఈస్టర్ జరుపుకున్నాము, దానికన్నా ముందు గుడ్ ఫ్రైడే కూడా చూస్తూ వచ్చాం కదా. ఏం జరుగుతుంది గుడ్ ఫ్రైడే రోజు? ఏంటది ఆ రోజు ఏం జరుగుతుంది? ఆ ఏసయ్యని సిలువ వేశారు. మరి ఈస్టర్ రోజు ఏం జరుగుతుంది? తిరిగి మళ్ళీ లేచాడు కదా. సో ఆయన యొక్క మరణాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. సో అయితే యేసయ్య నికోదేముతో ఏం చెప్తున్నాడంటే, మనుష్య కుమారుడు కూడా సిలువలో వ్రేలాడబడబోతున్నాడు, కాబట్టి నువ్వు కూడా నీ జీవితాన్ని మార్చుకో, మంచిగా జీవించు, నీ హృదయాన్ని మార్చుకొని క్రొత్తగా జన్మించు అని చెప్తూ ఉన్నాడంట. సో మనమందరం కూడా ఎలా జీవించాలి? క్రొత్తగా జీవించాలి, క్రొత్తగా మారాలి, దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవించాలి. అవునా? రెండవ మారు మనము తిరిగి జన్మించాలి. చూడండి, ఇక్కడ చూడండి, వీళ్ళందరూ ఎవరు? ఎవరు వీళ్ళంతా? పిల్లలు. ఏం చేస్తున్నారు ఈ పిల్లలు? నవ్వుతూ ఉన్నారు కదా, మీలాగే ఉన్నారా పిల్లలు కూడా? పిల్లలు కూడా మీలాగే ఉన్నారు కదా. సో ఇక్కడ వెనకాల ఏముంది? ఎర్త్ కదా, ఎర్త్. సో దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించాడంట. ఎలా ప్రేమించాడు? ఎంతో, ఎంత? ఇంతనా, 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 ఇంత, ఇంతనా కాదు, బోలెడంత. ఎంత? మనం చెప్పలేం కదా ఆ ప్రేమని, అంతా ఇంత అని మనం చెప్పలేము. ఆ ప్రేమని కూడా మనం కొలవలేము. అంతటి గొప్ప ప్రేమని దేవుడు మనకి పంచుతూ వచ్చాడు. దేవుడు నిన్ను నన్ను మనందరినీ కూడా సృష్టించాడు కదా, మనమందరం కూడా ఆ సృష్టిలో ఒక భాగము. సో ఈ దేవుడు ఎలాగైతే ఈ లోకాన్ని ప్రేమించాడో మనల్ని కూడా అలాగే ప్రేమిస్తున్నాడు. కాబట్టి మనము తిరిగి జన్మించాలి. అర్థమైందా? ఇప్పుడు చూడండి, ఇక్కడ సైలెంట్, వినాలి వినాలి. మరి నికోదేముకి ఎప్పుడైనా అర్థమై ఉంటుందా? నికోదేముకి అర్థమై ఉంటుందా? అర్థమై ఉంటుందా? డౌట్స్ ఇంకా ఉండింటాయా? చెప్పాలి. ఇంకా డౌట్స్ ఏమైనా వచ్చి ఉంటాయా నికోదేముకి? క్లారిటీ అయి ఉంటుందా? ఓకేనా? సో చివరికి నికోదేముకి తనకి స్టోరీ అంతా అర్థమైపోయిందంట. ఇంకా అర్థమైపోయి ఏం చేశాడంటే దేవుని పట్ల విశ్వాసం కలిగి జీవించాడంట. రెండవసారి జన్మించాడంట. సో అలా జన్మించి తన జీవితాన్ని క్రొత్తగా మార్చుకున్నాడంట. ఎలా మార్చుకున్నాడు?
ఇక్కడ చూడండి, చదవండి ఎవరైనా, ఏముంది ఇక్కడ? Thank God that you are a new person in Christ. అంటే ఏంటి? మనమందరం కూడా క్రీస్తులో కొత్త వారము. ఎవరము? సో మనమందరం కూడా క్రీస్తులో ఒక నూతన సృష్టి కదా నాన్న. మనమందరం కూడా క్రీస్తుతో జీవించాలి, ఆయనతో బ్రతకాలి, ఆయనని మనకు మన లోక రక్షకుడుగా ఆయనని మనము ఎంచుకోవాలి, ఆయన పట్ల విశ్వాసం కలిగి జీవించాలి. ఇక్కడ కింద ఏముంది చూడండి, ఏముంది కింద ఇక్కడ? Thank dear God, thank you for loving me. అంటే ఏంటి? నన్ను ప్రేమిస్తున్నందుకు thanks. ఎవరికి thanks? ఏసయ్యకి thanks. మరి ఏసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడా? నిన్ను, మీ అందరినీ ప్రేమిస్తున్నాడా ఏసయ్య? నన్నైతే ప్రేమిస్తున్నాడు, చాలా బోలెడంత ప్రేమిస్తున్నాడు నన్ను ఏసయ్య. నేను కూడా ఏసయ్యని బోలెడంత ప్రేమిస్తున్నా. మరి మీరు కూడా ప్రేమిస్తున్నారా? ఎంత ప్రేమిస్తున్నారు? బోలెడంత. అంటే కొలవగలరా ఆ ప్రేమని? కొలవలేరు కదా. ఆయన మీ పట్ల చూపించే ప్రేమని మనము అస్సలు కొలవలేము. చూడండి, మనకి ఎప్పుడైనా కూడా ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా ఇలా ప్రేయర్ చేసుకోవాలి. ఎలా ప్రేయర్ చేసుకోవాలి? ఇలా. చూడండి, ఆ అబ్బాయి చూడండి ఎంత బాగా ప్రేయర్ చేసుకుంటున్నాడో. మీకు ఏమైనా కూడా ఏసయ్య దగ్గరికి వెళ్ళిపోయి, ఏసయ్య ఏసయ్య నాకు ఈ ప్రాబ్లం వచ్చింది సాల్వ్ చేయండి అని అడిగారు అనుకోండి, చిటికలో సాల్వ్ చేస్తాడు. అవునా? ఎలా సాల్వ్ చేస్తాడు? Very good. So ఇలా మనం బుద్ధిగా ప్రేయర్ చేసుకోవాలి. ఓకే, అందరికి స్టోరీ అర్థమైందా? సరే, ఇప్పుడు నేను క్వశ్చన్స్ అడగనా మీ అందరికీ? అడగనా? సరే సరే, మనము మన స్టోరీ నేమ్ ఏంటి? వెరీ గుడ్, నికోదేము సువార్త వినుట. అయితే అక్కడ ఎలాంటి సర్పాన్ని చేయించారు? ఇత్తడి సర్పాన్ని. దేనికి పెట్టారు ఆ ఇత్తడి సర్పాన్ని? స్తంభానికి. ఎందుకు పెట్టారు? దాన్ని చూస్తే వారు చనిపోకుండా బ్రతుకుతారు. సరే, మీకు కంటత వాక్యం చెప్తాను, అందరు పలుకుతారా? యోహాను సువార్త.
You have super cash in your account. Redeem your 100%